Hi hello, welcome to K Y D Kitchen. ఈరోజు వీడియోలో రెసిపీ pakam kajjikayalu. సింపుల్గా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చేసి చూపిస్తాను. నచ్చితే ఒకసారి ట్రై చేసి చూడండి, పర్ఫెక్ట్గా వస్తాయి. ముందుగా నేను ఒక రెండు కప్పుల పూరీ పిండిని తీసుకుంటున్నాను. పూరీ పిండికి బదులుగా మైదా పిండితో అయినా చేసుకోవచ్చు. ఇక్కడ నేను కొంచెం ఆయిల్ని వేసుకుంటున్నాను. ఆయిల్కి బదులుగా నెయ్యి అయినా వేసుకోండి. ఇలా ఆయిల్ వేసుకొని చిటికడు ఉప్పును కూడా వేసుకుంటున్నాను. ఈ ఆయిల్ పిండికి పూర్తిగా పట్టేలాగా ఒకసారి బాగా కలిపి తీసుకోండి. పిండి ఈ విధంగా అవ్వాలి. చేతిలో తీసుకొని ప్రెస్ చేస్తే ఇలా ఉండలాగా వచ్చేటట్టు కలుపుకోండి. ఇలా కలిపిన తర్వాతనే కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ మనం చపాతీలకు ఎలాగైతే కలుపుకుంటామో పిండిని అదే విధంగా కలిపి తీసుకోవాలి. ఇలా కలిపిన తర్వాత ఒక ఐదు పది నిమిషాలు మూతను పెట్టి పక్కకు పెట్టుకోండి. పిండి బాగా నానుతుంది, స్మూత్గా అవుతుంది. పక్కకు పెట్టేసి అలాగే స్టవ్ ఆన్ చేసి మరొక కడాయిని పెట్టుకున్నాను పూర్ణాన్ని తయారు చేసుకోవడానికి. ఇక్కడ పూర్ణం నేను కొబ్బరితో చేసుకుంటున్నాను. కొబ్బరి తురిమి తీసుకున్నాను, మిక్సీలో అయినా వేసి తీసుకోవచ్చు. ఇలా రెండు కప్పుల కొబ్బరిని తీసుకున్నాను. రెండు కప్పుల కొబ్బరికి ఒక కప్పు బెల్లాన్ని వేసుకుంటున్నాను. మీరు తినే షుగర్ని బట్టి స్వీట్ని వేసుకోండి, చక్కెర అయినా వేసుకోవచ్చు. ఇక్కడ బెల్లం వేసి తీసుకుంటున్నాను నేను. ఈ బెల్లం కొద్దిగా కరిగేలాగా కొన్ని వాటర్ వేసుకొని కలిపి తీసుకోండి. ఇలా వాటర్ వేసుకొని బెల్లం పూర్తిగా కరిగేంత వరకు కొబ్బరికి పట్టేలాగా కలిపి తీసుకోండి. ఒక ఐదు నిమిషాలు ఫ్రై చేసుకోండి. ఫ్లేవర్ కోసం నేను కొంచెం ఇలాచీ పౌడర్ని వేసుకున్నాను. ఇలాచీ పౌడర్ వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసి ఇది పూర్తిగా చల్లారేంత వరకు పక్కకు పెట్టేసుకోవాలి. అలాగే నేను పాకం కూడా తయారు చేసి పెట్టుకుంటున్నాను ముందుగానే. ఒక గిన్నెను తీసుకొని స్టవ్ ఆన్ చేసి ఇందులో ఒక కప్పు షుగర్ని వేసుకుంటున్నాను. అలాగే ఒక కప్పు వాటర్ని కూడా వేసుకుంటున్నాను. ఇది పాకం రానవసరం లేదు, చిక్కగా అయితే సరిపోతుంది. చేతిలోకి తీసుకున్నప్పుడు కొంచెం బంకలాగా అతుక్కునేటట్టు ఉంటే సరిపోతుంది. అలా వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి పక్కకు పెట్టుకోండి. అలాగే ముందుగా కలిపి పెట్టుకున్న పిండిని మరొకసారి బాగా కలిపి తీసుకోండి. ఇలా ఒకసారి కలుపుకున్న తర్వాత నేను ముందుగానే కొంచెం పెద్ద సైజు ఉండల్ని చేసి తీసుకుంటున్నాను. ఇలా ముందుగానే ఉండలు చేసి పెట్టుకోండి, ఈజీ అవుతుంది చేసుకోవడం. ఇలా ఉండలు చేసిన తర్వాత ఇప్పుడు ఇవి కొంచెం పెద్ద సైజ్ చపాతీలాగా తాల్చి తీసుకోవాలి. మరీ పలచగా తాల్చొద్దు, కొంచెం మందంగానే ఉండాలి. ఇలా తాల్చిన తర్వాత వాటర్ గ్లాస్ తోటి కొంచెం ప్రెస్ చేసి తీసుకోండి, చిన్న సైజ్ పూరీలాగా వస్తాయి. వీడియోలో చూపిస్తున్నట్టు పిండి ఇంత మందంగా తాల్చుకుంటే సరిపోతుంది. పలసగా ఉంటే పూర్ణం బయటికి వచ్చేస్తుంది, అందుకే ఇంత మందంగా తాల్చి తీసుకోండి.
ఇలా ఒక చిన్న పూరిని తీసుకొని కొంచెం పూర్ణాన్ని పెట్టుకుంటున్నాను. పూర్ణం బయటికి రాకుండా కొంచెం సెట్ చేసుకొని సైడ్స్ని క్లోజ్ చేసుకోవాలి. ఇలా క్లోజ్ చేసిన తర్వాత కజ్జికాయలను ఎలా అల్లుకోవాలో చూపిస్తాను. ముందుగా ఇలా బొటనవేలుతో కొంచెం గట్టిగానే ప్రెస్ చేసి ఫోల్డ్ చేసుకోండి. అలాగైతే పూర్ణం బయటికి రాకుండా ఉంటుంది. లాగినట్టు కాకుండా ప్రెస్ చేసుకుంటూ అల్లుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టు అల్లుకుంటే సరిపోతుంది. లాగినట్టయితే అల్లకండి, పిండి సాగినట్టు అయి పూర్ణం బయటకు వచ్చేస్తుంది. లాగినట్టు కాకుండా బొటనవేలుతో కొంచెం ప్రెస్ చేస్తూ చేసుకోవాలి. మరొక విధంగా చేసి చూపిస్తున్నాను. ఫస్ట్ ఒక పూరిని తీసుకొని మధ్యలో పూర్ణాన్ని పెట్టేసి మరొక పూరిని తీసుకొని క్లోజ్ చేసుకోవాలి. సైడ్స్ మొత్తం క్లోజ్ చేసి అదేవిధంగా అల్లి తీసుకోవాలి. ఇలా అల్లడం రాకపోయి ఉంటే మీ దగ్గర కజ్జికాయలు చేసుకునే ప్రెస్ ఉన్న వాటితో అయినా చేసుకోండి. ఒక రెండు రకాలుగా చేసి తీసుకుంటున్నాను నేను. ఈ విధంగా కొన్ని చేసి పక్కకు పెట్టుకున్నాను నేను. ఇలా చేసిన తర్వాత తొందరగా వాడిపోకుండా ఉండడానికి ఒక తడి క్లాత్నైనా సరే, లేదంటే ఒక గిన్నెలో అయినా పెట్టి మూతను పెట్టి పెట్టుకోండి, వాడిపోకుండా ఉంటాయి పూరి. ఇలా చేసుకొని పక్కకు పెట్టేసుకుంటున్నాను. కాయలను ఫ్రై చేసుకోవడానికి ముందుగా నేను స్టవ్ ఆన్ చేసి మరొక కడాయిని తీసుకున్నాను. అందులో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేసుకోవాలి. ఇలా ఆయిల్ వేసుకున్న తర్వాత ఆయిల్ వేడైన తర్వాతనే ఒక్కొక్కటిగా వేసుకుంటూ ఫ్రై చేసుకోండి. మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోండి. ఇలా చేసుకున్న కజ్జికాయలను ఒక్కొక్కటిగా వేసుకొని ఒక సైడ్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని తిప్పుకొని రెండు సైడ్లు ఇలా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ముందుగా చేసి పెట్టుకున్న పాకంలో వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత చాలాసేపు ఉంచకుండా ఒక రెండు నిమిషాలు ఇలా వేసి తీసి పక్కకు పెట్టేసుకోండి. చాలాసేపు ఉంచితే మెత్తగా అయిపోతాయి. ఇలా సింపుల్గా ట్రై చేసి చూడండి, పర్ఫెక్ట్గా వస్తాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా ఫర్దర్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching K Y D Kitchen.